Next question seventeenth question, భారతదేశంలో ప్రాథమిక విద్య నేర్పడానికి ప్రారంభించిన ప్రాజెక్ట్ ఏది? First one cell edu, second one DG edu, third one DD edu, fourth one five అన్ని. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేసేయచ్చు కదా, ప్లీజ్ కదా. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer, cell edu. భారతదేశంలో ప్రాథమిక విద్య నేర్పడానికి ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ ఏది అంటే సెల్ ఎడ్యూ. ఓకేనా? ఇప్పుడు చిన్న పిల్లలు, మనకు పుట్టినప్పటి నుంచి పిల్లలు సెల్తోనే ఉంటున్నారు కాబట్టి భారతదేశంలో ప్రాథమిక విద్య నేర్పడానికి ప్రారంభించిన project cell edu. So next question eighteenth question, వ్యవసాయానికి బ్యాంక్ లావాదేవీలకు అంతర్జాల అనుసంధానాలు చేస్తున్నది. First one computer, second one cell, third one website, fourth one mail. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. పిల్లలు, నేను చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తున్నాను, మరి చేసేసాను ఆల్రెడీ, మరి మీరు చూడటమే లేట్ ఇంకా. Second one is the right answer. వ్యవసాయానికి బ్యాంక్ లావాదేవీలకు అంతర్జాల అనుసంధానాలు చేస్తున్నది ఏది అంటే సెల్, సెల్, సెల్. ఇప్పుడు అంతా కూడా సెల్మయం. ఓకేనా? పిల్లలు అంటున్నా కదా అనేసి అదేంటి మేడం చాలామంది అంటున్నారు మమ్మల్ని పిల్లలు అంటారేంటి, మాలో మేము ఫార్టీ ఇయర్స్ అబోవ్ కూడా ఉంటారు కదా చాలామంది అంటే. ఎవరైతే ఏంటండి, నాకు జస్ట్ ట్వంటీ సెవెన్, బట్ అయినా కూడా నాకు మీ అందరూ పిల్లలే కదా, ఎందుకంటే నేను మీకు టీచ్ చేస్తున్నా. ఏదో అఆలు రాని వాడికి అఆలు వచ్చిన వాడి టీచరే కదా. సో అలా అయితే నేను అనుకోవట్లేదు, మీ అందరికీ నేను అమ్మననే అనుకుంటున్నాను. సో ఇంకా మీ ఇష్టం ఎలా అయితే తీసుకుంటారో అది. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. So next question nineteenth question, ఆంగ్లంలో మన మాతృభాషను సెల్ ఫోన్లో రాయడం ద్వారా అది భాషాంతరీకరణం చెంది మాతృభాషలోనే సందేశం అవతలి వారికి వెళ్ళడం. First one QWERTY keypad, second one keypad సంకేతం, థర్డ్ వన్ సురవర కీప్యాడ్, ఫోర్త్ వన్ కిలీప్యాడ్ సంకేతం, క్విలి క్విలీప్యాడ్ సంకేతం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, quillipad సంకేతం. ఆంగ్లంలో మన మాతృభాషను సెల్ ఫోన్లో రాయడం ద్వారా అది భాషాంతరీకరణం చెంది మాతృభాషలోనే సందేశం అవతలి వారికి వెళ్ళడం క్విల్లీప్యాడ్ సంకేతం అండి. So next question twenty eighth question, విద్యార్థులకు వినోదమే కాకుండా ఆటలతో కూడిన విజ్ఞానదాయకమైనవి ఏంటి? ఫస్ట్ వన్ తోలు బొమ్మలాట, సెకండ్ వన్ బొమ్మలాట, థర్డ్ వన్ నాటకీకరణం, ఫోర్త్ వన్ ఏది కాదు. సో సరైన సమాధానం ఆన్సర్ చేసేయండి.
So first one is the right answer, తోలుబొమ్మలాట. విద్యార్థులకు వినోదమే కాకుండా ఆటలతో పాటలతో కూడిన విజ్ఞానదాయకమైనవి ఏంటి అంటే తోలుబొమ్మలాట. So next question, twenty first question, two thousand nine ten విద్యా సంవత్సరంలో తోలుబొమ్మలాటకు ధ్వన్యనుకరణను సంగీతాన్ని ప్రాథమిక పాఠశాలలలో విధిగా ప్రవేశపెట్టిన రాష్ట్రం ఏది? First one Andhra Pradesh, second one Tamil Nadu, third one Uttar Pradesh, fourth one Karnataka. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, Uttar Pradesh. Two thousand nine ten విద్యా సంవత్సరంలో తోలుబొమ్మలాటకు ధ్వన్యానుకరణను సంగీతాన్ని ప్రాథమిక పాఠశాలలో విధిగా ప్రవేశపెట్టిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్ అండి. ఓకేనా? So next question, twenty second question, విద్యకు వినాశనానికి మధ్య జరిగే పరుగు పందెమే చరిత్ర అన్నది ఎవరు? First one Lawrence, second one H G Wells, third one R H Dave, fourth one Blooms. So సరైన సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So second one is the right answer అమ్మా. విద్యకు వినాశనానికి మధ్య జరిగే పరుగు పందెమే చరిత్ర అన్నది హెచ్జి వెల్స్. పరుగు పందెంలో మనం గెలిస్తే వెల్ అంటారు కదా, సో వెల్ అని గుర్తుపెట్టుకోండి. హెచ్జి వెల్స్ అనేది మీకు ఆటోమేటిక్గా గుర్తుండిపోతుంది. So next question, twenty third question, ఒక వ్యక్తి ఇష్టపూర్వకంగా తన సకల శక్తులను ఒడ్డి ఉల్లాసంగా ఆహ్లాదంగా తను నిర్దేశించుకున్న కార్యాన్ని సాధించడం. ఫస్ట్ వన్ అభ్యసనం, సెకండ్ వన్ లక్ష్యం, థర్డ్ వన్ క్రీడ, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer, క్రీడ. ఒక వ్యక్తి ఇష్టపూర్వకంగా తన సకల శక్తులను ఒడ్డి ఉల్లాసంగా ఆహ్లాదంగా తను నిర్దేశించుకున్న కార్యాన్ని సాధించడాన్ని క్రీడ అంటారు. ఓకేనా? So next question, twenty fourth question, సిరి పాచికలుండి ఒక్కొక్క పాచిక సిరి పాచికలుండి ఒక్కొక్క పాచిక చుక్కల గుర్తులతో కూడిన పాచికలాటని ఏమంటారు? ఫస్ట్ వన్ బింగో ఆట, సెకండ్ వన్ డామినో ఆట, థర్డ్ వన్ చీటీలాట, ఫోర్త్ వన్ జోదము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, వీడియోని ఒక చిన్న లైక్ చేసేయచ్చు కదా.
Second one is the right answer, domino ఆట అండి. సిరి పాచికలుండి ఒక్కొక్క పాచిక చుక్కల గుర్తులతో కూడిన పాచికలాటని డామినో ఆట అంటారు. ఓకేనా? మనం ఆల్రెడీ ఇవన్నీ కూడా ఏవైతే ఉపకరణాలు ఉన్నాయో వాటిలో మనం నేర్చుకున్నవే. So next question twenty fifth question, ఇది ఒక రకమైన చీటీలాట. ఫస్ట్ వన్ డామినో ఆట, సెకండ్ వన్ నాటకీకరణ, third one antakshari, fourth one bingo ఆట. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా quick revision videos, classes, tricks videos and bits videos ఇవన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తాను. మరి మీరు చూడడమే లేట్, ఓకేనా? So fourth one is the right answer, bingo ఆట. ఇది ఒక రకమైన చీటీలాట, బింగో ఆట. బింగో ఆటని చీటీలాట అని కూడా అంటారు. So next question twenty sixth question, బోధనాభ్యసన ఉపకరణాల తయారీకి రాజీవ్ విద్యా మిషన్ ఉపాధ్యాయులకు చెల్లించే వాటిలో సరైనది ఏది? ఫస్ట్ వన్ ప్రాథమికం ఫైవ్ థౌజండ్, సెకండ్ వన్ ప్రాథమికోన్నతం సెవెన్ ఫిఫ్టీ, థర్డ్ వన్ ఉన్నత విద్య five hundred, fourth one one and two. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇచ్చేయండి. అండ్ వీడియోస్ని లైక్స్ చేస్తూ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేస్తూ ఉండండి. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఎగ్జామ్ అయ్యే వరకు నేను మీకు తోడుగా ఉంటా. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, one and two. ప్రాథమికం five hundred, ప్రాథమికోన్నతం seven fifty. ఈ విధంగా అయితే బోధనోభ్యసన ఉపకరణాల తయారీకి రాజీవ్ విద్యా మిషన్ ఉపాధ్యాయులకు చెల్లించేటువంటి అమౌంట్ అండి. ఓకేనా? సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే మూల్యాంకనం అనునది ఫస్ట్ వన్ నిర్దిష్టాంశానికి సంబంధించిన ప్రక్రియ, సెకండ్ వన్ పాఠశాల సమయంలో మాత్రమే కొనసాగు ప్రక్రియ, థర్డ్ వన్ కేవలం పాఠ్యాంశానికి సంబంధించిన ప్రక్రియ, ఫోర్త్ వన్ నిరంతరం కొనసాగు ప్రక్రియ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఇవి లైవ్ ఎగ్జామ్స్ కదా, సో అందుకు మీరు ఆన్సర్స్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. లైవ్ అయిపోయిన తర్వాత ఎన్నిసార్లనే ఎప్పుడైనా రాసుకోవచ్చు అండి, పర్లేదు, ప్రాబ్లం అయితే ఏం లేదు. Fourth one is the right answer, నిరంతరం కొనసాగు ప్రక్రియ. మూల్యాంకనం అనేది నిరంతరము పిల్లాడి దశ నుంచి ఒక వ్యక్తి మనమైనా సరే మూల్యాంకనం అనేది చేయి మనం ప్రతిసారి కూడా మూల్యాంకనం చేయబడుతూ ఉంటామన్నమాట. ఎందుకంటే మన తప్పులు మన ఒప్పులు అక్కడే కదా మనకు తెలుస్తాయి. మూల్యాంకనం అనేది నిరంతరము కొనసాగు ప్రక్రియ. Fourth one is the right answer. So next question, second question, ఉపాధ్యాయుడు ఒక పాఠం పూర్తి కాగానే లక్ష్యాలు ఎంతవరకు నెరవేరినది తెలుసుకోవడానికి చేపట్టేది ఏది? ఫస్ట్ వన్ సమగ్ర మూల్యాంకనము, సెకండ్ వన్ నిరంతర సమగ్ర మూల్యాంకనము, థర్డ్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము, ఫోర్త్ వన్ క్రమానుగత మూల్యాంకనము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer, నిర్మాణాత్మక మూల్యాంకనం. ఒక ఉపాధ్యాయుడు ఒక పాఠం పూర్తి కాగానే, పాఠం పూర్తి అయిన వెంటనే విద్యార్థికి ఆ లక్ష్యాలు ఎంతవరకు నెరవేరాయి అనేది తెలుసుకోవడానికి విద్యార్థికి ఏదైతే చేపడతాడో దాన్ని మనం నిర్మాణాత్మక మూల్యాంకనము అంటారు. నిర్మాణాత్మక మూల్యాంకనం అంటే ఏంటి? ఒక ఉపాధ్యాయుడు ఒక పాఠం చెప్పడం పూర్తి కాగానే ఆ యొక్క లక్ష్యాలు ఎంతవరకు విద్యార్థిలో వచ్చాయి అనేది తెలుసుకోవడానికి చేపట్టే మూల్యాంకనాన్ని నిర్మాణాత్మక మూల్యాంకనం అని అంటారు. Next question, third question, blueprint అనేది ఫస్ట్ వన్ ఒక నవీన బోధనా పద్ధతి, సెకండ్ వన్ పుస్తకాలను అచ్చువేయి పద్ధతి, థర్డ్ వన్ చిత్రాలను గీయి సాంకేతిక పద్ధతి, ఫోర్త్ వన్ ప్రశ్న పత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న ఒక పట్టిక. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. తప్పైనా రైట్ అయినా ఆన్సర్ కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి అమ్మా. So fourth one is the right answer, ప్రశ్న పత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న ఒక పట్టిక అండి. చూడండి, బ్లూ ప్రింట్ అనేది ప్రశ్నాపత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న ఒక పట్టికనే బ్లూ ప్రింట్ అంటారు. అంశాలు ఏ ఏ అంశాలు దేనికి ఎన్ని మార్కులకి ఇద్దాము, ఏ ఏ అంశాలు ఎంత శాతం మనం విద్యార్థుల లక్ష్యాలను చేపట్టాలి, ఈ విధంగా ప్రశ్నాపత్రంలో అంశాల విభజన కోసం ఏర్పరచుకున్న పట్టికనే బ్లూ ప్రింట్ అని అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్, మూల్యాంకనం దేనిపై ఆధారపడి ఉంటుంది? ఫస్ట్ వన్ లక్ష్యాలు, సెకండ్ వన్ అభ్యసన అనుభవాలు, థర్డ్ వన్ ఉపకరణాలు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer, పైవన్నీ అండి. మూల్యాంకనం అనేది దేనిపై ఆధారపడి ఉంటుంది? విద్యార్థిలో మనం కావాలనుకున్న లక్ష్యాల మీద ఆధారపడి ఉంటుంది. అభ్యసన అనుభవాలు, మనం అభ్యసనం చేసేటప్పుడు, అభ్యసనం అయిన తర్వాత, అభ్యసనం కాకముందు ఆ యొక్క అనుభవాల మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఉపకరణాలు, మనం బోధనోపకరణాలు ఏవేవైతే ఉపయోగిస్తున్నామో, ఏవి ఉపయోగించి విద్యార్థికి అయితే మనం ఎంతవరకు మనం నేర్పగలుగుతున్నామో వీటి మీద ఉపయోగపడి ఉంటుంది. కాబట్టి మూల్యాంకనం అనేది లక్ష్యాలపైన, అభ్యసన అనుభవాలపైన, ఉపకరణాలపైన, వీటన్నిటిపైన కూడా ఆధారపడి ఉంటుంది.